నమస్కారాలు. ఈరోజు సమస్య కానటువంటి సమస్య, సమస్యే లేదనుకున్న సమస్య పెద్ద సమస్య అయిపోయింది. నేను దే దేని గురించి చెప్తున్నానో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. తిరుపతి లడ్డూల్లో నెయ్యి కల్తీ జరిగిందా లేదా? చంద్రబాబు నాయుడు గారు తిరుపతి లడ్డూల్లో నెయ్యి కల్తీ జరిగిందని ఆరోపించాడు. ఆయన ఆరోపించడానికి ఆధారాలు ఏంటి? నెయ్యి ఎక్కడ కల్తీ జరిగింది? కల్తీ జరిగిన నెయ్యితో లడ్లు ఎక్కడ తయారు చేశారు? ఆ లడ్లు ఎక్కడున్నాయి? ఇప్పుడు ఆధారం ఉంటే ఒక ముఖ్యమంత్రి స్థాయి అంతటి మనిషి ఆరోపణ చేయాలి. నీ ఆరోపణకి ఆధారాలు ఏంటో చెప్పండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు నాలుగైదు సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది తిరుపతిలో కల్తీ అని అంటున్నారు. దానికి మీ దగ్గర ఆధారం ఏంటి? నాలుగైదు సంవత్సరాల క్రితం ఒక ల్యాబ్ రిపోర్ట్స్ అన్నా మీ దగ్గర ఉండాలి, సంవత్సరం క్రితం ల్యాబ్ రిపోర్ట్స్ అన్నా ఉండాలి, లేదంటే మీరు ఎక్కక ముందు, పదవి ఎక్కక ముందు ల్యాబ్ రిపోర్ట్స్ అన్నా మీ దగ్గర ఉండాలి. మీరు పదవి ఎక్కిన తర్వాత మీరు ల్యాబ్లో చేయించిన నెయ్యి దాంట్లో కల్తీ జరిగిందని చెప్పి ఆపేశారు. మార్చిలో టెండర్లు పిలిచారు, ఏప్రిల్లో టెండర్లు కన్ఫర్మ్ చేశారు, జూన్లో సప్లై చేశారు. సప్లై చేసిన రెండు టిన్నుల్లో ఈయన గుజరాత్ వెళ్ళిన తర్వాత మోడీతో మాట్లాడిన తర్వాత ఈ యొక్క పరీక్ష టెస్టు గుజరాత్కి వెళ్ళింది. ఒక పక్క జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, ఒక పక్క హర్యానా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మోడీని చంద్రబాబు నాయుడు గారు జిగిరి దోస్తులు కాబట్టి ఆ ల్యాబ్కు పంపించి ఆ ల్యాబ్కు పంపించి అక్కడి నుంచి ఒక రిపోర్టు తెప్పించారు ఈవో గారు. ఆ ఈవో గారు తెప్పించిన రిపోర్ట్లో వెజిటబుల్ ఆయిల్స్ కలిసినాయి, సోయాబీన్ కలిసింది, అన్నీ కలిసినాయి. అలాగే లాస్ట్లో ఆవు నెయ్యి కలిసింది. ఆవు పవిత్రమే కదా, సరే పంది నెయ్యి కూడా కలిసింది. కాబట్టి ఈ నెయ్యితో లడ్డూలు తయారు చేయడం ఆఫ్ చేద్దామని ఆఫ్ చేసేసారు. గుడ్. మరి మీరు కల్తీ జరగ కల్తీ జరిగిన లడ్డూలు ఎవరు తినలేదు. ఇప్పుడు కల్తీ జరిగిన లడ్డూల్ని పోనీ ఏమన్నా తీసుకుని పరీక్షిస్తే ఏమన్నా తెలుస్తుందా అంటే అది తెలియదు. పోనీ ఇప్పుడు దాకా కల్తీ జరిగిందని చెప్పి ప్రచారం చేస్తున్నారు, కానీ ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా కల్తీ అని ప్రచారం చేస్తున్నారు, కానీ దానికి సంబంధించిన వాస్తవాలు కానీ ప్రూఫ్లు కానీ, ఒక నిజాన్ని నమ్మాలంటే ప్రూఫ్ ఉండాలి. ఆ ప్రూఫ్ అన్నది సబ్మిట్ చేయడంలో చంద్రబాబు నాయుడు గారు ఫెయిల్ అయ్యాడు, ఖచ్చితంగా ఫెయిల్ అయ్యాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సిబిఐ ఎంక్వైరీ అన్నాడు. నువ్వు సిట్ వేస్తానని ఎందుకు అంటున్నావు? సిబిఐ ఎంక్వైరీ వేయచ్చు కదా. సిబిఐ ఎంక్వైరీ వేస్తే, లేకపోతే రిటైర్డ్ జడ్జితో, సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జితో ఎంక్వైరీ వేస్తే నిజాలు తెలుస్తాయి. ఈ భూప్రపంచంలో ఒక నెల రోజుల క్రితం లడ్డూ దొరికినా, లేకపోతే లడ్డూ దొరికినా దొరకపోయినా ఒక నెల క్రితం కల్తీ జరిగిందని ప్రూవ్ చేయగలిగినోడు ఈ భూప్రపంచంలో ఎవడు లేడు. తిన్నా లడ్డూలన్నీ తినేశారు అందరూ. తినేసిన తర్వాత అది కల్తీ లడ్డు అని ప్రూవ్ చేయగలిగిన శక్తి ఎవరికి ఉంది అంటే ఇది నిరాపర అసలు కుట్రపూరితంగా ఆరోపణ చేశాడు తప్పితే దీంట్లో వందకు వంద శాతం నిజం లేదన్నది నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. ఒకవేళ లడ్లు కల్తీ అయినాయి, ఈ నూనెతో చేశారు, ప్రూఫ్ చూపించండి, ప్రూఫ్ చూపించండి. ప్రూఫ్ చూపిస్తే నేనే కాదు ప్రపంచం అంతా నమ్మి అప్పుడు ఆ రోజునున్న పాలకుల్ని శిక్షించడానికి పూనుకుంటుంది. ప్రూఫ్ లేకుండా గాలిలో మాటలు మాట్లాడేసి హిందుత్వాన్ని పెంచడానికి, ఎంత దారుణంగా కష్టపడిపోతున్నారంటే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు. ఉప ముఖ్యమంత్రి గారు ఆయన మాటలు ఎంత ప్రోవకేటింగ్గా ఉన్నాయంటే, మీకు బాధ్యత లేదా, మీకు ధర్మం తెలీదా, ఇటువంటి సంఘటన జరిగినప్పుడు మీరందరూ రోడ్ల మీదకి రావాలి కదా, అదా అదే ముస్లింల సోదరులు జరిగితే వాళ్ళు ఊరుకుంటారా, రోడ్ల మీదకి రారా, మీరెందుకు రోడ్ల మీదకి రావట్లేదు, ఎందుకు ప్రశ్నించట్లేదు? ఎవరండి అమ్మ, ఇది ఎక్కడ గొడవ అండి? ఒక ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అయ్యుండి ఇటువంటి ప్రొవోకేటింగ్లు మాట్లాడితే వెంటనే అతన్ని డిస్మిస్ చేయాలి ఉప ముఖ్యమంత్రి నుంచి. ఇంకా ఆ తర్వాత పెద్ద భజనదారుడు అయిపోయాడు పవన్ కళ్యాణ్. ఎంత భజనదారుడు అయిపోయాడంటే ఆయన కృషి, ఆయన శ్రమ చూస్తూ ఉంటే నేను వెళ్ళి సినిమాలకి ఏం చేయను, సినిమాల్లోకి ఎలా ఎలాగలను, అసలు నేను సినిమాలు ఎవడు చేయమన్నాడు? అందుకనే నేను సినిమాలని పోస్ట్ పోన్ చేశాను ఈ వరదల గురించి. ఆయన నీటిలో దిగి ఆ నడిచి నీటిలో ఆయన ఎవడు దిగమన్నాడు? చేయాల్సిన వాళ్ళు అధికారులు వాళ్ళ పనులు చేస్తారు. ఇప్పుడు చూడండి, మన గోదావరి నదిలో పుష్కరాలు వస్తున్నప్పుడు షూట్అవుట్ తీశారు. ఆ షూట్అవుట్ ఈ ఫోటో పిచ్చుల వల్ల ఆ గోదావరి నదిలో ముప్పై మంది చచ్చిపోయారు ఈ చంద్రబాబు నాయుడు ఈ ఫోటో పిచ్చి వల్ల. ఇప్పుడు బోట్లో ప్రయాణం చేసి అక్కడికి వెళ్ళి మొత్తం ప్రపంచం అంతా వరదలు వస్తున్నాయి, ప్రతి నగరంలో కొట్టుకుపోతున్నాయి. చైనా కాడి నుంచి జపాన్ కానీ ఎక్కడ ఏ నగరంలో, ఇండోనేషియా, వియత్నాం, అన్ని చోట్ల వరదలు వస్తున్నాయి, బిల్డింగులు కూలిపోతున్నాయి, ఎక్కడికక్కడ అయిపోతున్నాయి. ప్రకృతి వైపరీత్యాలని మనం ఆపలేం. ఆపడానికి ప్రభుత్వం ప్రయత్నించాలి. ఆ ప్రయత్నం కూడా మీరు ఫెయిల్ అయ్యారు. ఆ దాన్ని కవర్ చేసుకోవడానికి నీటిలో నడిచేసి ఏమి నాటకాలు ఆడారంటే వరదల సమయంలో బోట్లు ఎక్కడి నుంచో కొట్టుకొచ్చినాయి అంట, బోట్లు వాళ్ళే పెట్టేశారు. ఇది ఒక దళితుడిని కుట్ర చేసి పెట్టాడని చెప్పి జైల్లో పెట్టారు.
ఇది పరిపాలనా విధానం కాదు. నేను మరీ చెప్తున్నాను చంద్రబాబు నాయుడు గారు, మీకు మీకు పరిపాలనలో మీరు పెద్ద, మీరు ఏం అనుభవం ఉంది అసలు, ఏం చేశారు? వచ్చి వంద రోజులైంది. సూపర్ సిక్స్ అనౌన్స్ చేయడం కాదు, పథకాలు పథకాలు అనౌన్స్ చేయడం కాదు, అమలు చేయాలి. వంద రోజుల్లో రేవంత్ రెడ్డి సీఎం ఆఫ్ ఆంధ్ర తెలంగాణ ఏం చేశాడు? నెల రోజుల్లోనే ఫ్రీ బస్సు ఆడాళ్ళకి చేయగలిగాడు. మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? చేయలేనప్పుడు ప్రామిస్ చేసి దొంగ ప్రామిసులతో అధికారంలోకి ఎందుకు వచ్చారు? దళితుల పథకాలన్నీ పునరుద్ధ పునరుద్ధరిస్తా అన్నారు. దళితులందరినీ మోసం చేసి ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చారు. మీరు చెయ్యని అన్నది ఏమన్నా ఉందా? అన్ని ప్రామిసులు చేసేసారు, ఒక్క ప్రామిస్ కూడా. నిరుద్యోగ భృతి ఎగది. నిన్న ఒక హాస్టల్కి వెళ్ళాను, పాలకొల్లు దగ్గర Ambedkar Phule residential school hostel. మూడు వందల మంది విద్యార్థులు ఉంటారు. అక్కడ ఎమ్మెల్యే రామానాయుడు గారు ఎమ్మెల్యే, ఆయనకు మంచి పేరు ఉంది. కానీ ఆయనకి తెలిసే విషయం, పిల్లలు చాలా కాలం నుంచి సఫర్ అవుతున్నారు అని చెప్పి విషయం తెలుసు. ఇప్పుడు దాకా బాగు చేయించలేకపోయాడు వాటర్. వాటర్ బాగు చేయించలేకపోతే పిల్లలకి దురదలు వచ్చేసి వాళ్ళు ఎన్ని బాధలు అనుభవిస్తున్నారంటే తిండి సరిగ్గా ఉండట్లేదు. బాబు లోకేష్ బాబు, విద్య నీదే కదా, చూడు ఒకసారి, నేను వీడియో పెట్టాను. ఏదో చేసేస్తే అసలు మీరు ఏం మార్చగలుగుతున్నారు? చిన్న చిన్న సమస్యలను కూడా ఈ వంద రోజుల్లో ఒక రోడ్డు వేయగలిగారా మీరు? ఒక్క రోడ్డు ప్రశ్నిస్తాను, రోడ్లు వేసేస్తాను అని చెప్పిన ఉప ముఖ్యమంత్రి ఏ సార్ రోడ్లు? పవన్ కళ్యాణ్ గారు అలాగే ఉన్నాయి రోడ్లు. ఈ అన్నిటినీ దృష్టి మరల్చడానికి, పైగా విశాఖపట్నంలో డ్రగ్స్ దొరికితే జగన్మోహన్ రెడ్డి ఈ డ్రగ్స్, అందుకనే పోలీసులను పంపించాడు, పోలీసులు పంపించి ఇన్వెస్టిగేషన్ ఆలస్యం చేయించాడు అని వీళ్ళు. లేదు లేదు పురంధేశ్వరిదే ఆ కంపెనీ, పురంధేశ్వరి కొడుకు ఆ కంపెనీలో భాగస్థుడు అని చెప్పి వైసీపీ వాళ్ళు. లేదు లేదు చంద్రబాబు నాయుడుకు కూడా దీంట్లో వాటా ఉంది అతను ఎండి ఒకసారి వాషింగ్టన్లో, న్యూయార్క్లో ఒక మహిళ మీద అసభ్యకంగా పరకంగా ప్రవర్తించి అమెరికా జైల్లో కూడా శిక్ష పొందాడు. వాడికి చంద్రబాబు నాయుడికి సంబంధాలు ఉన్నాయని చెప్పి కొంతమంది, ఇంతమంది ఇన్ని ఆరోపణలు చేశారు. పోనీ దానికి ఒక కేజీయా, రెండు కేజీలా, మూడు కేజీలా కొకైన్ అంటే ఇరవై ఐదు వేల కేజీలు. అది నేను చెప్పింది, మీరు చెప్పింది కాదు, సిబిఐ ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది. దాని ఖరీదు యాభై వేల కోట్ల రూపాయల వరకు ఉంటుందన్నారు. ఏమైంది? దీని మీద ఎందుకు మాట్లాడవు చంద్రబాబు? యాభై వేల కోట్లు డ్రగ్స్ భారతదేశంలోకి వచ్చినంటే భారతదేశం నిర్వీర్యమైపోయే పరిస్థితి. మోడీయే కదా డ్రగ్స్. మీరు ఎవరో మాట్లా ముగ్గురు మాట్లాడకపోతే ఈ డ్రగ్స్ మోడీయే అన్నా మోడీయే అయి ఉండాలి. అందుకనే సిబిఐ దర్యాప్తు ఏం కనబట్టలే. ఇవన్నిటినీ ఏమార్చడానికి ఆవు నెయ్యిలో కల్తీ. పోనీ ఆవు నెయ్యిలో కల్తీ అనుకుంటే నేను చూ నేను చూశాను తిరుపతిలో నెయ్యి టెండర్లు వేసి వాళ్ళు రివర్స్ టెండరింగ్ విధానం ప్రవేశపెట్టి ఇప్పుడు మూడు వందల ఎనభైకో ఎంతకో నెయ్యి తీసుకుంటా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ టెండరింగ్లో మూడు వందల ఎనభై రూపాయలు అనుకుంటా. అదే నెయ్యి సింహాచలం దేవస్థానంలో ఐదు వందల ముప్పై ఎనిమిది రూపాయలు తీసుకుంటున్నారు. అదే నెయ్యి కావచ్చు, కాకపోవచ్చు, వేరే కంపెనీ అవ్వచ్చు. వాళ్ళు కొన్న రేటు ఐదు వందల ముప్పై ఎనిమిది రూపాయలకి సింహాచలం దేవస్థానం కొంటుంది. సింహాచలం దేవస్థానం మూడు వందల తొంభై మూడు రూపాయలు కొంటుంది. సారీ, సింహాచలం దేవస్థానం మూడు వందల తొంభై మూడు రూపాయలకి నెయ్యి కొంటుంది. మూడు వందల ఎనభైకి ఏకంగా లక్షన్నర కేజీలు నెయ్యి కావాలట అన్నవరం దేవస్థానానికి. అన్నవరం దేవస్థానం ఎంత కొంటుంది? ఐదు వందల ముప్పై ఎనిమిది రూపాయలకి. ఈ ఐదు వందల ముప్పై ఎనిమిది రూపాయల నెయ్యి, మూడు వందల తొంభై మూడు రూపాయల నెయ్యి సప్లయర్ ఒకటే, కానీ ఈ దేవస్థానానికి ఒక రేటు, ఇంకో దేవస్థానానికి ఒక రేటు. దాని మీద మాట్లాడండి. ఈ మూడు వందల ఎనభై మూడు రూపాయలకి ఎలా కెడుతుంది? దాంట్లో కలిసిందా లేదా? టెస్టులు చేశారా? మరి మూడు వందల ఎనభై రూపాయలకి తిరుపతి దేవస్థానం కడుతుంది, టెస్టులు చేశారు. అసలు ఆ కంపెనీని బ్యాన్ చేయాలి. ఆ కంపెనీ మీద మీరు తీసుకున్న చర్యలు ఏంటి? మీకు వాళ్ళు కల్తీ జరుపుతున్నారు అన్నది తెలిసింది. వాళ్ళు ఎప్పుడు నుంచి చేస్తున్నారా అన్నది You don't have proofs. వాళ్ళు బీజే బీహెచ్పి వాళ్ళు ధర్నా కూర్చున్నారు చంద్రబాబు ఆఫీస్ ముందు. ఈయనే పురమాయించుకున్నాడు, వాళ్ళు ధర్నా చేస్తున్నారు. మొన్న టీవీ ఏబిఎన్లో ఒక సాధువు అంటాడు, అది సాధువా లేకపోతే ఒక ఉగ్రవాదో నాకు అర్థం అవ్వలేదు. మేము పంతొమ్మిది వందల నలభై ఏడు హిందువులం కాదు, రెండు వేల ఇరవై నాలుగు హిందువులం. అప్పుడు కొమ్ములో లేవా, ఇప్పుడు కొమ్ములు వచ్చినాయా? ఈ దేశం అంతా హిందువులు, భారతదేశం. సెక్యులరిజం అన్నది ఎక్కడుంది? మంది సెక్యులర్ దేశం. ప్రభుత్వాలన్నీ హిందుత్వానికే పెద్దపీట వేస్తున్నాయి. తగ్గిన మైనారిటీస్ని ఇచ్చి నిధులు కానీ అన్నీ కూడా చాలా తక్కువ కంపేరిటివ్గా కంపేరిటివ్లీ హిందూస్. ఎందుకంటే హిందూ సమాజం చాలా పెద్దది కాబట్టి. ఇప్పుడు హిందువులు అందరూ మీ మాటలు విని నాతో సహా ఫ్యానటిక్ అయిపోయి అవతల మైనారిటీస్ని అందరినీ దాడి చేసేసి ఇక్కడ ఎవరిని కూడా మైనారిటీస్ని లేకుండా చేసేసి బీజేపీని వాళ్ళ ఎన్డీఏని గెలిపించేయాలని ఒక వ్యూహమా? మీ భాష చూస్తుంటే అలాగే ఉంది, సాధువుల భాష కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ భాష కానీ. కొంతమంది టీవీల్లో కూర్చుని మాట్లాడుతున్నారు పని పాట లేని ఎదవలు, టీవీ ఫైవ్లోను ఏబిఎన్లోను. ఆ ఎదవలకు చెప్తున్నాను, మాట మార్చుకోండిరా. ఇకపోతే నిన్న రఘురామకృష్ణరాజు, అరే అక్కడ గొడవే లేదు. అక్కడ అంబేద్కర్ విగ్రహం పక్కన నాగేంద్ర స్వామి ప్రతిమ ఉంది. అంబేద్కర్ విగ్రహం కట్టిన తర్వాత ఆ ప్రతిమను పెట్టారు. ఆ ప్రతిమ పెట్టడానికి అంబేద్కర్ సంఘం యూత్ వాళ్ళు అభ్యంతరం లేదని ఎన్ఓసి సర్టిఫికేట్ ఇచ్చి దగ్గరుండి కట్టించారు. కట్టించిన తర్వాత వినాయక చవితి వచ్చింది కాబట్టి అవతల పక్కన వినాయక చవితిని పెద్ద విగ్రహం పెట్టుకుని ఈ యొక్క నాగేంద్ర స్వామి గుడికి అంటే ఆ ప్రతిమకి ఎదురుగుండా వినాయక చవితి వినాయకుడిది లైట్లతో ఒక బొమ్మ పెట్టారు. అది పెట్టడం వల్ల నాగేంద్ర స్వామి గుడి కనపడకుండా పోయింది, దారి మూసుకుపోయింది. ఎందుకంటే అంబేద్కర్ మెట్లుంటాయి కదా విగ్రహం ఎక్కడానికి, ఆ మెట్ల నుంచి ఆ నాగేంద్ర స్వామి గుడి దగ్గరికి వెళ్ళాలి, అదే రోడ్డు ఆ పక్కనే ఒక రెండు అడుగులు మూడు అడుగులు, దా మూడు నాలుగు అడుగుల్లో ఆ వినాయక చవితి పెడితే వీళ్ళు వెనకాల గుడి ఉంది కదా, మీరు ఇక్కడ కాదు కదా అక్కడ పెట్టుకోండి అని చెప్పేసి ఇది తీయించేశారు వినాయక చవితి. చేసేసి ఇంకోళ్ళు రాకుండా ఆ గుడి నాగేంద్ర స్వామి గుడి కట్టేటట్టు ఇంకోళ్ళు రాకుండా బ్యానర్ కట్టారు. నేను స్వయంగా చూశాను, ఆ ఫోటోలు కూడా నా దగ్గర ఉన్నాయి. అది ఆ బ్యానర్ ఎవరికి అడ్డు కాదు. నిజంగా అడ్డు అయ్యింది, నీకు కంప్లైంట్ చేశారు, నువ్వు ఆర్డీఓకి చెప్పొచ్చు, డిఎస్పీకి చెప్పొచ్చు, తీసేయమని. కానీ నువ్వు పెద్ద రౌడీ అన్నట్టు నిన్నేమో పోలీసులు ఏమో చావు చావు కొట్టారు, విగ్గి గిగ్గు తీసి కొడతానని కూడా చెప్పారు. నువ్వు పెద్ద హీరో రౌడీజమైనట్టు ఎదవేశాలు. మళ్ళీ నువ్వు ఎవడో సర్టిఫికెట్లు క్యాన్సిల్ చేస్తాడట క్రిస్టియన్ నేములు, నిన్ను అడిగి పెట్టుకోవాలి పేర్లు క్రిస్టియన్స్ను హిందూస్ను. అసలు బీసీసీ అంటే ఏంటో తెలియదు, ఎస్సీ అంటే ఏంటో తెలియదు. ఇష్టానుసారంగా ఒక మతాన్ని ఒక ఒక కులాన్ని చాలా కించపరుస్తూ మాట్లాడిన రామకృష్ణరాజు గారు నీకు ఓనామాలు తెలియదు, పైన నుంచి చూడబడ్డారు, తెలుసుకోండి అన్నీ. ఇకపోతే కొవ్వూరు గొడవలో వినాయక చవితి ఊరేగింపు జరిగింది. అక్కడ ఏదో ఘర్షణ అయింది, వాళ్ళు రాళ్ళు వేశారు, వీళ్ళు రాళ్ళు వేశారు, బాగానే ఉంది. వేసిన తర్వాత రెండో రోజున మన కుర్రోళ్ళు వెళ్ళి పలకరించారు, నేను వెళ్తే గొడవలు అవుతాయి అన్నారని చెప్పేసి నేను వెళ్ళలేదు. వెంటనే ఆ రెండో రోజు అందరూ హాస్పిటల్లో ఉంటే, పోలీస్ పికెట్ ఉంటే రెండోసారి మళ్ళీ కొవ్వూరులో దాడి చేశారు. ఆడోళ్ళు కొట్టారు, దారుణంగా కొట్టారు ఆడోళ్ళని. పని బయట పని చేసుకుంటున్న ఆడోళ్ళు అందరినీ కొట్టారు. అంతేకాకుండా ఇష్టానుసారంగా మోటార్ సైకిల్ని తా కింద పడేసి కొట్టారు. తర్వాత ఆటోల్ని పగలగొట్టారు. కొట్లు, అక్కడ కొట్లుంటే కొట్లను పగలగొట్టారు. రాత్రి గొడవ అయిపోతే మళ్ళీ మార్నింగ్ ఎందుకు వచ్చి కొట్టారన్న కొట్టారన్నట్టు కూడా నాకు తెలియదు. నిన్న నేను అక్కడికి వెళ్ళేంత వరకు ఆడవాళ్ళు గొగ్గోలు కడుతూ చెప్తా ఉంటుంటే నేను ఆశ్చర్యపోయాను. అంటే వెనకాల ఏదో కుట్ర ఉంది. అక్కడ రఘురామకృష్ణరాజు మాట్లాడిన మాట్లాడిన మాటలు, ఇక్కడ వీళ్ళ దళితుల మీద జరిగిన జాడులు దాడులు, ఈ రెండుకి సింక్రనైజ్ అవుతూ ఉన్నాయి. అంతకుముందు ద్వారపూడిలో అంబేద్కర్ విగ్రహం సెంటర్లో పెడదాం అనుకుని అనుకున్నారు. ఖాళీగా ఉంది, బాగుంది, ఏ గవర్నమెంట్లు పెడుతున్నాయి కదా సెంటర్లో, అలాగే మా ఊరికి దగ్గర సెంటర్లో పెట్టుకుందామని అనుకున్నారు. అనుకుని ఒక యాభై మంది కుర్రోళ్ళు వెళ్ళి అక్కడ పరిశీలిస్తుంటే ఒకళ్ళు రెండు లారీలు తీసుకొచ్చి పెట్టేశాడు. పెట్టేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి రెండు వందల మంది గుమికూడి ఇక్కడ అంబేద్కర్ దగ్గర ఎవడరా పెట్టదాండి అంటే ఏళ్ళు ఒక యాభై మంది ద్వారపూడిలో కుర్రోళ్ళు కూడా గుమికూడారు. దీంట్లో మాలా మాదిగలు ముస్లిమ్స్ ఉన్నారు, అవతల అగ్రవర్ణాలు అన్నీ ఉన్నాయి. ఈ యాభై అరవై మంది ఆ రెండు వందల మందిని తరిమి కొట్టారు. ఇంకా తరిమి కొట్టినప్పటి నుంచి ఇంక ఎస్సీపేట చుట్టూ పోలీసులు కాసి ఎస్సీపేట నుంచి ఎవరిని రానివ్వకూడదు. మళ్ళీ ఇక్కడ ఇక్కడ కొవ్వూరులోనే అదే పరిస్థితి, పోలీసులను అడ్డెట్టి పోలీసుల్లోనే ఆడవాళ్ళతో లాఠీ చార్జీ చేసి అవతల కొట్టేటట్టుగా ప్లానింగ్. ఇదంతా చూస్తూ ఉంటుంటే చంద్రబాబు నాయుడు దళితుల్ని టార్గెట్ చేశాడు. టార్గెట్ చేసి దళితుల మీద దాడులు చేస్తున్నాడు. మరి దళితులు నీకే ఓటేశారయ్యా చంద్రబాబు, నీకే ఓటేశారు చంద్రబాబు. ఎందుకయ్యా దళితుల మీద నువ్వు ఇంత కక్ష కట్టుకుని ప్రతి చోట పోలీసుల్ని ఈ రకమైన హెరాస్మెంట్ చేయిస్తున్నావు? తప్పు నువ్వు చేసి. నేను అసలు నేను అధికారంలోకి వస్తే కక్షపూరిత ధోరణి అన్నది ఉండదు. అసలు మొత్తం పరిపాలన అంతా కక్షపూరితమే, ఏ సంఘటన చూసినా కక్షపూరితమే. నీకు అసలైన సమస్యలు డ్రగ్స్, ఏం సమాధానం చెప్తావు నువ్వు? ఏం చెప్పలేవు. కాబట్టి ఇవన్నీ కూడా మంచి పద్ధతి కాదు. ఆ మంచి పద్ధతి కాదు కాబట్టి కొంచెం ఇవన్నిటిలోనూ గ్లోబల్ ప్రచారాలు మానేసి లడ్డు విషయంలో గ్లోబల్స్ అనేవాళ్ళు ఉండేవారట, వాళ్ళు ప్రచారం చేస్తే ఏదైనా అబద్ధం నిజమైపోయేదంట. అలాగే నువ్వు గ్లోబల్ ప్రచారాలు మొదలుపెట్టావు. ఇప్పటికీ ఛాలెంజ్ చేస్తున్నాను భారతదేశంలో ఎవరికన్నా సరే, లడ్డూలో కల్తీ జరిగిందని ఎవడన్నా ప్రూవ్ చేయగలడా? ప్రధానమంత్రి కాడి నుంచి స్వామి వారులు ఉంటారు కదా, చిన్న జీయర్ స్వామి లాలు చూడచ్చు, వీళ్ళందరికీ చెప్తున్నా, ఎవడన్నా లడ్డూలో కల్తీ జరిగిందని ప్రచారం ప్రూవ్ చేయగలడా? ఛాలెంజ్. నేను మళ్ళీ ప్రెస్ మీట్లు కానీ మళ్ళీ ఏమీ ముట్టుకోకుండా కూర్చుంటాను.
మరి ప్రాయశ్చిత్త దీక్షలు ఇవన్నీ వృధా అంటారా?
ప్రాయశ్చిత్త దీక్ష వెళ్ళి కనకదుర్గ స్వామి దగ్గరకు తుడిచేసి మీకు మళ్ళీ ఒకసారి చెప్పేశాను, ఇది మళ్ళీ చెప్తున్నాను నీ గురించి. మీకు అసలు చేమకుట్టినట్లేదా? హిందూ ధర్మాన్ని వాళ్ళు నాశనం చేయాలని పూరుకుంటే మీరు ఎందుకు రోడ్ల మీదకి రావట్లేదు? ఎందుకు రోడ్ల మీదకి రారు? మాకైనా పట్టింది, మీకు లేదా? ప్రతి హిందువు కూడా రోడ్డు మీదకి వచ్చి మాట్లాడాలి కదా. మరి నీ అమ్మ రియాక్షను అంటే ఎంత ప్రొవోకేట్ చేస్తారంటే ప్రజల్ని, మీరు ఉద్యమాలు చేయండి అది ఇది అని చేస్తా ఉన్నాడు. కాబట్టి నీ భజన కార్యక్రమం కూడా తగ్గించు పవన్ కళ్యాణ్, నీ కార్యక్రమాలన్నీ తగ్గించుకో. మరీ దాసోహం అయిపోయి భజన చేయక. వేసిన ఒక హిందుత్వం మీద వేసిన మీకు ఈ భారతదేశం సెక్యులర్ దేశం, హిందూగా ఫ్యాంటిక్స్ అన్నవాళ్ళు కొంతమంది ఉంటారు, సెక్యులరిజం నమ్ముకున్న వాళ్ళు మాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ఈ పప్పులు ఈ భారతదేశంలో మీ వేసిన పప్పులు ఉడకవు. అయోధ్యలోనే బీజేపీ ఓడిపోయింది, అయోధ్య రామాలయం కట్టి ఓపెన్లో ఒక ఎస్సీ నెగ్గాడు అక్కడ. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీరు ప్రవర్తించండి, మంచి మంచి పరిపాలన.
మీరు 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 ప్రజా ఉద్యమాలు చేస్తుంటే అలా మరి మీరేమో ఉద్యమాలు చేయండి అని వీళ్ళు అంటున్నారు. దీన్ని ఎలా చూడాలి?
ఏమండి?
మీరు ప్రజా ఉద్యమాలు చేస్తున్నారు కదా,
అవును, ఆత్మానం హౌస్ అరెస్ట్. ఏమో ఇంత ముందు జగన్మోహన్ రెడ్డి టైంలో హౌస్ అరెస్ట్ లేదు, ఇప్పుడు మూడు నాలుగు రోజులు నన్ను ఆల్రెడీ అరెస్ట్ చేశారు.
మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు ప్రజా ఉద్యమాల్లో, వాళ్ళు ఉద్యమాలు చేయమంటారు, ఎలా చూడాలి?
అదే వాళ్ళు ప్రజల్ని రెచ్చగొట్టాలి, ఒక మత విద్వేషం రజ రగలగొట్టి ఆ విద్వేషం ద్వారా పార్టీ పునాదులు నిర్మించుకోవాలన్న ఒక ఆలోచన ఈ లడ్డు. It's not good. జాగ్రత్త.
సార్, మరి ల్యాబ్ రిపోర్ట్స్లోనూ కల్తీ జరిగిందని వచ్చిందని వచ్చింది కదా.
ఆ ల్యాబ్ రిపోర్ట్స్లో కల్తీ జరిగిందని వచ్చింది, ల్యాబ్ రిపోర్ట్స్ కల్తీ కల్తీ జరిగింది, నుయ్యి కంపల్సరీ కల్తీ జరిగిందని వచ్చింది.
మన లేకపోతే కదా.
ఆ నుయ్యిని లడ్డూలకు ఉపయోగించారా చెప్పండి? కల్తీ వచ్చింది, ఆ నుయ్యిని వచ్చారా? అంతకుముందు నెల రోజుల నుంచి వాడుతున్న నూనెలో కల్తీ జరిగినట్టు మీరు ఎలా చెప్పగలరు? ఇది నా క్వశ్చన్. Thank you.